Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఈరోజు వచ్చి మనం ఫాక్స్ స్టైల్ మిల్లెట్స్తో ఉప్మా అయితే చేద్దాం. అండ్ ఉప్మా ఎలా చేయాలో ఏంటి అనేది ప్రాసెస్ అయితే చెప్తాను. అండ్
అండ్ వీటిని కొర్రలు అంటారు కదా, అవే అనమాట కొర్రలు అనమాట. అండ్ ఇవైతే చాలా ప్రోటీన్స్ ఉంటాయి అండ్ ఫ్యాట్ కంటెంట్ చాలా తక్కువగా ఉంటుంది.
అండ్ నేనైతే ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుని తిరగమాత గింజలు అయితే వేసుకున్నాను. అండ్ సేమ్ ఇది టేస్ట్ అయితే గోధుమ రవ్వతో తింటే ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ వస్తుంది అనమాట. అండ్ ప్రోటీన్స్ అయితే ఎక్కువ ఉంటాయన్నమాట దీంట్లో. అండ్ ఫ్యాట్ కంటెంట్ చాలా తక్కువగా ఉంటుంది. అండ్ నేను వచ్చి ఇప్పుడు తిరగమాత గింజలతో పాటు కరివేపాకు కూడా వేసాను. అండ్ ఇది రోస్ట్ చేసేసాక నేను కొంచెం అయితే పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే సన్న సన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చి క్యారెట్ వేసుకున్నాను సన్న ముక్కలుగా కట్ చేసేసుకొని. అండ్ నెక్స్ట్ వచ్చి ఒక టమోటా వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చి మిర్చి అయితే యాడ్ చేస్తున్నాను, అంతే అనమాట. నెక్స్ట్ మనము టేస్ట్ కొద్ది సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి, సింపుల్ ఇదే అనమాట. నెక్స్ట్ దీన్ని బాగా కొంచెం వేయించుకొని ఆయిల్లో మనం వాటర్ అయితే పోసుకొని ఆ ఫాక్స్ స్టైల్ మిల్లెట్స్ని దీంట్లో వేసేసి ఉడికించుకోవడమే అనమాట. కానీ ఉడకడానికి మాత్రం కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట. గోధుమ రవ్వ ఉప్మా ఏంటంటే చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది కదా, ఆ మామూలు బెన్సీ రవ్వ ఉప్మా కూడా అంతే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కానీ ఇది అలా కాదనమాట, చాలా స్లోగా ఉడుకుతుంది అనమాట. అండ్ నేనైతే ఇప్పుడు ఒక కప్పు అయితే వేస్తున్నాను అనమాట. అండ్ క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ వస్తుంది అనమాట. క్వాంటిటీ ఒక కప్ అంటే మనము మొత్తం ముగ్గురం తినొచ్చు అనమాట. అంటే చాలా క్వాంటిటీ ఎక్కువగా వస్తుంది. అండ్ బాగా ఉడకనివ్వాలి. అండ్ టైం అయితే ఎక్కువ తీసుకుంటుంది అనమాట ఉడకనివ్వడానికి. అండ్ చూసారు కదా, ఇంకా ఉడకలేదు. సో మనం చూసుకోవాలి, ఉడకకపోతే అస్సలు తినలేమన్నమాట, పచ్చి పచ్చిగా తగులుతుంది. అండ్ ఇది వచ్చి చాలా ప్రోటీన్ ఫుడ్ అండ్ చాలా హెల్తీ ఫుడ్ అనమాట. సో వీక్లీ వన్స్ అన్న ట్రై చేయండి. అండ్ ఈ ప్యాకెట్ వచ్చి నేను డీమార్ట్లో అయితే తీసుకున్నాను. అండ్ చూసారు కదా, సో ఫుల్గా అయితే ఉడికిపోయింది. అండ్ ఇప్పుడైతే నేనైతే ఒక బౌల్లోకి సర్వ్ చేస్తున్నాను. అండ్ ఈరోజు టిఫిన్ అయితే మాది ఇదే ఫ్రెండ్స్. అండ్ హోప్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.